హలో అండి, welcome back to our YouTube channel Bhagyasworld. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు నచ్చిద్దిలే నాకు తెలుసు, ఎందుకంటే ఇది చాలా వెరైటీగా ఉండబోతుంది ఈ వీడియో. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటో చెప్పనా? లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నా చాలా రోజుల తర్వాత. అయితే నేను అనుకుంటున్నాను మరి వీక్కి టూ త్రీ అయినా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అయితే దానికి మీ సపోర్ట్ కావాలి. మీరు చేయాల్సిందల్లా లైక్ చేయాలి, షేర్ చేయాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కొత్తగా చూసేవాళ్ళు. అయితే ఈ వీడియోలో ఒక స్పెషల్ ఉందన్నమాట. ఏంటో చెప్పనా? తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఆ తోటకూర ఫ్రైలో ఒక సీక్రెట్ టిప్ లాంటిది, ఇంకా ఏదన్నా అనుకోండి, అలాంటిది ఒకటి యూస్ చేస్తున్నా. కొంతమందికి ఆకుకూరలు ఇష్టం ఉండదు కదా, ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఆకుకూరలు ఇష్టపడేలా తింటారనమాట. ఇందులో వేసే టాప్ సీక్రెట్కి మా పిల్ల నేనైతే పర్టికులర్గా నేను అబ్జర్వ్ చేశాను అనమాట. మా వాళ్ళు అస్సలు తినరు తోటకూర కానీ అసలు ఈ ఆకుకూరలు. అందులో అయితే ఇది వేయటం వల్ల నాకు మా చుట్టాల అక్క చెప్పిందనమాట ఇలా చేయాలి అని, అప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు అని చెప్పేసేసి. ఇంకా అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తున్నా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి. అయితే నేనైతే రెగ్యులర్గా ఏం వండనులేండి, అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి. ఏంటి తోటకూర ఫ్రై అంటుంది, గుడ్లు కనిపిస్తున్నాయి అని చెప్పి అనుకుంటున్నారా? గుడ్లు కనిపిస్తాయి, చూస్తూ ఉండండి వీడియో స్కిప్ చేయకుండా, లేదంటే ఓపెన్ చేసి వెళ్ళిపోకుండా. అయితే మీకు ఒక విషయం చెప్పాలన్నమాట. అయితే మన వీడియోస్ చాలా వరకు మా నైబర్స్ అట్లాగా ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు చూస్తున్నారమ్మ మీ వీడియోలు వస్తున్నాయి చూస్తున్నామని చెప్తున్నారు. కాకపోతే నేను సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఆంటీ అని అడిగితే అది ఎలా చేసుకోవాలో తెలియదమ్మా అంటున్నారు. అయితే మన ఛానల్ నేమ్ పక్కనే మన వీడియోస్ చూస్తారు కదా, దాని పక్కనే సబ్స్క్రైబ్ అని ఆప్షన్ ఉండిద్ది, లేదంటే పక్కన గంట సింబల్ ఉండిద్ది, అది క్లిక్ చేసినా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారనమాట. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే టాప్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. వెల్లుల్లి కారం వేస్తే తోటకూర ఫ్రైలో చాలా బాగుండిద్ది, ఎక్సలెంట్గా. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. చూసారు కదా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో, అవన్నీ కలిపి మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా వచ్చేసి చెప్పేసి ఏంటంటే ఆరోగ్యానికి మంచిది, ఐరన్, కాల్షియం ఇలా అన్నీ చెప్తూ ఉంటారు కదా.
అవన్నీ నాకు తెలియదండి. మనకు నచ్చిన కూర తింటాము, కాకపోతే అది కొంచెం టేస్టీగా చేసుకున్నాం. కాకపోతే హెల్త్ పరంగా మంచివి కూడా ఉంటాయి. హెల్త్ పరంగా మంచిగా ఉండే పిల్లలు తిన్నప్పుడు ఏం చేయాలి, ఇలా కొంచెం వెరైటీగా చేసి టేస్టీగా చేస్తే ఖచ్చితంగా తింటారనమాట. అయితే మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో. కాకపోతే చాలా వరకు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది, తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి. అంటే కామెంట్ చేయకుండా, వీడియో చూడకుండా కాదండోయ్, అందరూ తప్పకుండా వీడియో చూడాల్సిందే. అయితే గుడ్లు చూపించాక ఇందాక, ఆ గుడ్లు ఈ గుడ్లే చూడండి. మా పిల్లలకి ఇవాళ టిఫిన్ కింద ఎగ్స్ బాయిల్ చేసేసి ఇట్లా కట్ చేసేసి ఉప్పు కారం చల్లేసి ఇస్తున్నాను అనమాట. టిఫిన్ కింద అవి తినేసేసి స్కూల్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అయితే మీరు చేయాల్సిందల్లా తప్పకుండా వీడియో ఎంకరేజ్ చేయాల్సింది. Thank you.